నమస్తే అండి. ఇది మూడో భాగము వీడియో, prt-3. ఇక్కడ చూశారు కదా, ఈ ఫోళ్ళు డ్యామేజ్ అయ్యాయి. ఎందుకంటే మనం వేసేటప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు పెద్ద వర్షం వచ్చిందండి. ఆ వర్షానికి ఇలా డ్యామేజ్ అయ్యాయి. ఇక్కడ చూశారు కదా, 100 ఫోళ్ళు. ఆ వీడియో మీకు ఫస్ట్ పెట్టాను. prt-1 చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత prt-2 చూడండి. మిగతాది ఇప్పుడు prt-3 video ఇది. ఇక్కడ సిమెంట్ వచ్చిందండి, సిమెంట్ వాళ్ళు మోసుకుంటున్నారు. మేము వచ్చే వరకు అవన్నీ తీసి అన్నీ బేర్చారు చూడండి. అవి 100 ఫోళ్ళు ఉన్నాయి. ఆ 100 ఫోళ్ళు తర్వాత మరి ఇక్కడ చెట్టు కింద పెట్టారు కదా, అవి ఈ ఫోళ్ళు ఈ డ్యామేజ్ వచ్చినటివి అన్నీ ఒకసారి వేసినటివి. కానీ అన్నీ డ్యామేజ్ రాకోకుండా కొన్ని అంటే 14 ఫోళ్ళు డ్యామేజ్ వచ్చాయి. ఇలా రైతులు ఏదన్నా పని మొదలు పెడితే వర్షం వచ్చినా ఇబ్బందే, పంట వేసినప్పుడు వర్షం రాకపోయినా ఇబ్బందే. ఈ నష్టాలన్నీ రైతులు భరాయించాల్సిందే. చూశారు కదా ఎన్ని డ్యామేజ్ వచ్చాయో. కానీ వీటికి పైన ఇలా సిమెంట్ అనేది పైపూత తగిలిచ్చి వేస్తామన్నారు. ఇప్పుడు మేమేం చెప్పామంటే ఇవి నాటితే అంత బలంగా ఉండవు కాబట్టి సైడ్లకు మనం సపోర్ట్ ఇస్తాము, ఆ సపోర్ట్ కోసం పనికొస్తాయని ఇవి పక్కన పెట్టించామండి, తర్వాత వాడుకోవచ్చని. ఇలా ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతూ ఉంటేనే పనులు జరుగుతాయి. మళ్ళీ వేయడానికి ఇక్కడ బెర్చారు చూడండి, ఇవి ఇంకా కొన్ని వేసుకోవాల్సి అనేది ఉంది. సిమెంట్ అయిపోయింటే సిమెంట్ తెప్పించి అక్కడ వేస్తున్నాము. మొత్తం ఇలా ఎన్ని భాగాలు వస్తాయో వీడియో తెలీదు కాబట్టి ఈ వీడియో అయితే prt-3. మీకు 1, 2 చూస్తే prt-3 అనేది అర్థమవుతుంది. ఇంకా వేసుకోలేదండి సిమెంటు, వర్షాలు వచ్చాయి కాబట్టి నీళ్ళన్నీ నిలబడ్డాయి. నిన్నైతే పని జరగలేదు, వర్షానికి రాలేదు పనికి. ఇక్కడ అన్ని కడ్డీలు కట్టుకుంటున్నారు కదా, కడ్డీలు కూడా అయిపోవచ్చాయి, తక్కువ ఉన్నాయి, అవి కూడా తెప్పియాలి. మీకు ఇక్కడ ఇంతకుముందు వీడియోలో వట్టికాయల పందిరి లేదు, ఇప్పుడు ఉంది. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నప్పుడు మా పని మేము చేసుకుంటూ పోతుంటాము. ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. బాయ్.